అండ్ ద నెక్స్ట్ డే టోల్డ్ ఆయన స్కూల్ కి సిద్ధపడుతూ వెళ్ళేదానికి ఉన్నప్పుడు చెప్పింది మదర్ ఆయన మదర్ ఆయన తల్లి చెప్పింది చెప్పింది కదా నాన్న స్కూల్ కి ఏ మాత్రం వెళ్ళాల్సిన వాస్ ఇన్ పని లేదు

ఒక రైల్వే స్టేషన్ నుంచి మరొక రైల్వే స్టేషన్ కి ప్రయాణం చేస్తూ వన్ మారీ హాపెన్ ఓ సారీ అలా అద్భుతం జరిగింది స్కీప్ అండ్ రైల్వే అబ్బాయి కాల్జారీ రైల్వే పడిపోయేడు వేరే అబ్బాయి ట్రైన్ కంప్ట రైలు అలా రాబోతా ఉంది జంపూ పీపుల్ రైల్వే స్టేషన్ ఎక్పర్ట్ వచ్చేవర్ వాట్ రైల్వే స్టేషన్

ఎవరికి కూడా అన్నిటన్ గా చెప్పండి వాళ్ళందరూ కంటే పేటెంట్స్ ఉన్నాయి మోర్ పేటెంట్స్ పేటెంట్స్ ఆయన ఎక్కువగా ఈ ఉన్నాయి ఆర్ హియర్ కాబట్టి ఆయనని దేవుడు ఆడుకున్నాడు మనం ఈ రోజు ఇక్కడ ఉన్నాం అండ్ సేమ్ ఇస్ ద ద కేస్ విత్ ఆల్ థింగ్స్ ఎంజాయింగ్ అదే రీతిగా మనం ఆనందిస్తున్నటువంటి అనేకమైనటువంటి వస్తువుల విషయం నేమ్ ఆయన పేరు ఏంటంటే థామస్ ఆల్వా వావ్ థామస్ ఆల్వా ఎడిసన్ ఇస్ ద మ్యాన్ బిహైండ్ ఆల్ దిస్ లైట్స్ ఈ వెలుగు వెళ్తూరు అంతటి వెనకలు ఆయన మ్యాన్ బిహైండ్ ఆల్ దిస్ మైక్రోఫోన్స్ అండ్ ఆల్ దిస్ ఈ మైక్రోఫోన్స్ వీటన్నిటి వెనక ఆయనే ఉన్నాడు నేమ్ ఇట్ ఎనీథింగ్ అయినా ఏదన్నవి చెప్పండి దాని వెనక ఆయన కనబడతాడు స్కూల్ డ్రాప్ అవుట్ స్కూల్ మధ్యలో బట్ లార్డ్ బ్లెస్డ్ హి ఆయన దేవుడు ఆయన దీవించాడు గ్రేట్ గొప్ప వ్యక్తి అయ్యాడు స్టార్టెడ్ కంపెనీ కాల్ జీఈ జనరల్ ఎలక్ట్రానిక్స్ జీఈ వరల్స్ రెనౌండ్ జీఈ కంపెనీ వాట్ ఎవర్ జీఈ ప్రొడక్ట్స్ ఆర్ అవైలబుల్ యు కెన్ బ్లైండ్లీ బై ఇఫ్ ఆయన ఒక ప్రపంచ ప్రఖ్యాతిగా సంస్థ జీ జనరల్ ఎలక్ట్రానిక్స్ ఆయన స్థాపించాడు కాబట్టి మీరు కళ్ళు మూసుకొని ఆ వస్తువులు కొనుక్కోవచ్చు డబ్బులుంటాయి ఆయన దేనికి పితామహుడు అంటారు తెలుసా సో దట్ దేర్ ఆర్ ఫాదర్స్ ఫాదర్స్ రైట్ ఆఫ్ ఆఫ్ ఫాదర్ కంప్యూటర్ సైన్స్ చార్లెస్ తెలుసు కదా కంప్యూటర్ శాస్త్రానికి పితామహుడు చార్ల్స్ బాబిజ్ అండ్ ఫాదర్ ఆఫ్ ఫిజిక్స్ ఈజ్ ఐజాక్ న్యూటన్ భౌతిక శాస్త్ర పితామహుడు అంటే ఐజక్ న్యూటన్ ఫాదర్ ఆఫ్ బయాలజీ అరిస్టాటల్ బయాలజీ జంతు శాస్త్రం వీటన్నిటికి అరిస్టాటల్ ఫాదర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ ఆర్ కిమెస్ ఆ గణిత శాస్త్రం నాకు పితామహుడు ఆర్కిమెంట్ ఆఫ్ దర్ ఫిలోసఫీ సోక్రెటీ తత్వశాస్త్రం పితామహుడు సోక్రెటీస్ యూ టెల్ మీ వాట్ ఇస్ దీ ఫాదర్ ఫా ఇప్పుడు మీరు చెప్పండి ఈయన దేనికి పితామహుడు అని పిలబడతాడు యూ కెనాట్ నేమ్ ఇట్ బికాస్ ఫర్ ఎ టెక్నాలజీ యూ కెనాట్ నేమ్ సంబడి ఎల్స్ ఇస్ ఎ ఫాదర్ కాబట్టి సాంకేతిక పరిజ్ఞానం విషయానికి వచ్చినప్పుడు ఫలానా వ్యక్తి దాని పితామహుడని నేను చెప్పలేము ఈస్ ద ఫాదర్ ఆఫ్ టెక్నాలజీ టెక్నాలజీ ఆయన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి పితామహుడు వాట్ ఎవర్ యూస్ ప్రిన్సిపల్స్ కాబట్టి ఏ ఆధునిక మీరు చూడండి సాంకేతిక పరిజ్ఞానం వాడిని వాడినా కూడా దాని వెనకాల ఆయన నియమాలు కానీ కనిపెట్టినటువంటివి ఉన్నాయి అండ్ ఫైనల్లీ ఐ షేర్ దెన్ ఇది నేను చెప్పి ముగిస్తాను

అప్పటికే చాలా ప్రఖ్యాతి గాన్సి ధనవంతుడు ఐశ్వర్యవంతుడు అయిపోయాడు ఆఫ్ ఆఫ్ బిల్డింగ్ ద ఎగ్జిబిషన్ ఇస్ మ్యాచ్ కాబట్టి ఆయన విశాలమైనటువంటి ఆయన భవనం గానీ ఆయన ధనాగారం అంతా కూడా చూసినప్పుడు చాలా గొప్ప సంగతులు ఆయన విషయం సిటీ లైక్ న్యూయార్క్ అనేటువంటి పట్టణంలో ఆయన తల్లి యొక్క భౌతిక కాయం అక్కడ ఉంచారు పీపుల్ ఫ్లాక్ టు ఆమె చూసే కడిగే చివరి సరికే ప్రజలు తండోపు

మీకు ఒక కుమారుడు చేత దేవుడు మీ బాబుకు విద్య చెప్పే దానికోలేక సాయశక్తుల ప్రయత్నించాండ్ ప్రొసీడ్ విత్తే మేము చివరికి ఏం గుర్తించామంటే దీనికి పనికిరాని బుద్ధిహీనుడని గుర్తించామో కనుక ఆయన దేనికి ఉపయోగించబడలేదని చెప్పారు. We cannot have your కాబట్టి ఈ పాఠశాలలో ఈ మాత్రం కూడా మీ అబ్బాయి అవసరం లేదు అన్నారు. Therefore we మీ అబ్బాయిని పాఠశాలకు పంపించడం ఆపవేమని మీకు మనవి చేస్తున్నాము అని రాశారు. దట్ దట్ ఇస్ ద లెటర్ లెటర్ అది ఆ ఆ ఉత్తరం ఉత్తరం అండ్ బిలో యొక్క క్రింద రైటింగ్ ఆయన హృదయాన్ని కరిగించేటువంటి ఒక మాట రాత రాసిన రాత చూశాడు దట్ ఈస్ రైటింగ్ ఆఫ్ ఆయన తల్లి రాసినటువంటి ఇన్ దిస్ ఆమె క్రింద రాసింది ఐ కెన్ డూ ఆల్ థింగ్స్

లా వెలుగు కలిగింది